Please, please get the you. Next. Hello, name is Arugta Hyderabad Be ready. Excuse me, sir. Yes, the captain wants to see you now. All right, let's go. Please come. Put it here. Your passport please Pashupati Ogirala? Yes Those boxes belong to you? Yes What are they? Toys Take this and open it a gun ah! <laughs> and it's working one white. గుడ్ మార్నింగ్ సార్ నమస్కారం సార్ రండి ఏంటి ఎంతమంది ఉన్నారు హైదరాబాద్ లో గండ్లకి ఇంత డిమాండ్ పెరిగిందా ఏదో సార్ నేనే నలుగురిని ఎంకరేజ్ చేస్తున్నాను ఖాళీగా ఉండకుండా ఒకళ్ళొకళ్ళు కాల్చుకుంటూ ఉంటారని ఈ మధ్య స్టూడెంట్స్ కూడా డ్రగ్స్ కంటే గన్సే ఫ్యాషన్ గా ఫీల్ అవుతున్నారు సార్ వాడెవడు వణకం సార్ రంజన్ ముదుగులే శ్రీలంక నుంచి వచ్చాడు సార్ పాయింట్ థర్టీ ఫైవ్ మ్యాగ్నమ్ కొలంబియా నుంచి వచ్చింది ఇదిలా ఎన్ఆర్ సార్ ఫైవ్ ఇంచ్ బ్యారల్ స్ట్రైట్ ఫిల్లింగ్ సింగిల్ హ్యాండ్ గ్రూప్ నైన్ సూ కాంటమ్ ప్యాకెట్ క్యారీ చేసినంత ఈజీగా ఇది ఉండేదేగా స్పెషాలిటీ ఉంది రంజన్ కదిలే టార్గెట్ ని కాల్చడం కొంచెం కష్టం ఈ గంతు అయితే చాలా ఈజీ అర్థం కాలేదా ఆ పిల్లని చూసారా ఫర్ ఎగ్జాంపుల్ అదే టార్గెట్ అనుకుందాం ఇప్పుడు దాన్ని లాక్ చేద్దా నవ్ ఇట్స్ లాక్ సి చూడండి వీడియో గేమ్ లా ఉంది ఇట్స్ నాట్ గేమ్ అండ్ దిస్ ఇస్ నాట్ అ టాయ్ నమ్మట్లేదా వాట్ బిలీవ్ దిస్ సౌండ్ చాలా తక్కువ కదా లైబ్రరీలో కూడా వాడుకోవచ్చు రేట్ తగ్గదు రాముకోటి అమెరికా నుంచి బోల్డ్ అంత మందికి లంచాలించి తెచ్చాం పిల్ల ఇంత చిన్న విషయానికి అప్సెట్ అయిపోతే ఎలా రామకోటి అయినా ఆ పిల్ల ఉండాలి అక్కడ ఏ కుక్కపిల్ల ఉండొచ్చుగా దాన్ని కర్మ అంటారు రాముకోటి దాన్ని ఎవరు తప్పించలేరు అయినా మనం కలిసి చచ్చిపోతుందా పాప చావదు రీసెంట్గా భగవద్గీత చదువుతున్నానయ్యా చాలా పీస్ఫుల్ గా ఉంటుంది అందులో ఇలాంటి వాటికి సంబంధించి ఏదో ఒక లైన్ ఉండాలి ఆ నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక సంథింగ్ లైక్ అంటే ఆత్మను మనం కత్తితో కొయ్యలేము నీటిలో తడపలేం రివాల్వర్ తో కాల్చలేం మీన్స్ ఆ పిల్ల చావలేదు శరీరం వదిలేసింది అంతే సరిగా చూడు ఆత్మ ఇంకా ఉయ్యాల ఉగుతూనే ఉంటుంది ఉంటాను సార్ బాడీ తీయించేస్ గారు ఆత్మలా శరీరం ఫ్రెష్గా ఉండదు కదా వాసన వచ్చేస్తుంది అవన్నీ నేను చూసుకుంటాను సార్ రాణి వచ్చిందిరా ఎక్కడొచ్చిందిరా అక్కడే ఉందిగా అందుకే రాజే రాణి దగ్గరికి వెళ్తాడు సైన్యం లేకుండా రాజు ఒక్కడ వెళ్తే వాల్యూ ఉండదురా అందరం కలిసి పోదాం పదండి పదండి రా అప్పటికి చెప్పాను వద్దు బావా లారీలో వెళ్ళిపోతానని వింటాడా రైల్లో వెళ్ళు బెర్త్లు ఉంటాయి హాయిగా పడుకోవచ్చాను ఎక్కడ పడుకోస్తున్నాను మనోళ్ళు ఉత్కేస్తున్నా మనోళ్ళ అవునన్నా ఐదు నిమిషాలు మేనేజ్ చేయండి నేను వచ్చేస్తున్నా అలాగే అన్నా అక్కడ పరిచే చేయలేకపోతుందన్నా రెండు నిమిషాలు మేనేజ్ చేసి వచ్చేస్తున్నా అలాగేనా వీళ్ళందరూ ఈ ఫ్రెండ్సా లేదన్నా జస్ట్ తెలుసు అంతే ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏంటి మోసుకెళ్తానన్నా ఆపన్ చే ఏంటి ఎక్సర్సైజ్ చేశావా అవునన్నా ఆహా నన్ను కొడదామనే లేదన్నా నిద్ర చేశాను అంతే ఆహా వచ్చే స్టేషన్లో రైల్వే హాస్పిటల్ ఉంటుంది వీళ్ళందరిని తీసుకెళ్ళి అందరూ జాయిన్ చేసి సరే అన్న ఈ ఫ్రాన్స్ తీసుకెళ్ళి టీసీ గిచ్చేయి సరే గవర్నమెంట్ ప్రాపర్టీ ఇంకా విషయం మర్చిపోయాను నేను చూసుకుంటాను ఆహా అదే ఇక్కడ ఎవడురా వచ్చేస్తా వచ్చేస్తాడు అన్నా నేనే అన్నా నన్ను పెడుదాంనే లేదన్నా తీసుకెళ్తాను వచ్చాను వీళ్ళగా ఆపజీ ఓ రేయ్ ఆడవాళ్ళు గౌరవించడం మన సాంప్రదాయం ఏటెలా చూస్తున్నావు ఓల్డ్గా ఉందన్నా మంచి విషయాలు అలాగే ఉంటాయి మార్చడానికి ప్రయత్నం చేయకూడదు ఫాలో అయిపోవాలంటే సరే అన్న అది తీసుకెళ్ళిపో మంచినీళ్ళు ఉన్నాయమ్మా తీసుకోండి థ్యాంక్స్ ఏం చదువుతున్నావు స్వాతి బండ్లో కదమ్మా బో ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ ఇంజనీరింగ్ చదువుకునే అమ్మాయిలు అంటే నాకు చాలా ఇష్టం సికింద్రాబాద్ రాగానే ఇలా టచ్ అయ్యి అలా లేచిపోతాను మీరు చేసిన హెల్ప్ కి ఎలా థ్యాంక్స్ చెప్పాలో కూడా తెలియట్లేదు అందుకే కదమ్మా తెల్లారలేకపోనాను అలాగే నండి అయినా ఆడపిల్లలు ఇంత మెత్తగా ఉండకూడదా అమ్మా ఇలాంటప్పుడు చప్పించుకొట్టడమే పబ్లిక్ మీ వైపు ఉంటుంది కదా రైట్ एक्चुअली కూడా నాకంటా ప్లాట్ఫామ్ టికెట్ లేకుండా ఎవడు కనపడినా మినిమం వెయ్యి తక్కువ బాధగొండ అవుతల్ను ఈ నెల ఏమైనా సరే మా అడికి 40 చెర్ కొనాల్సిందే టికెట్ ప్లీజ్ Tiket, tiket, Thanks. Sir, hmm? ticket. Good. bet, bet, bet,

మరి టీసీకే ఇస్తావు నేనా జీవితంలో పైకి వస్తానంటే రెండు లక్షలు ఇచ్చిన స్టేషన్ నుంచి బయటకు రావడానికి వెయ్యి ఇవ్వలేవా అప్పు అడుగుతున్నావా హెల్ప్ అడుగుతున్నావా అప్పు తీరుస్తే నాకు పేరు వస్తుంది హెల్ప్ చేస్తే నీకు పేరు వస్తుంది నాకు ఇప్పటికే వచ్చిన పేరు చాలు నాన్న నువ్వు వీలైనంత త్వరలో మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటా తెచ్చుకుంటానయ్యా కాకపోతే కొంచెం టైం పడుతుంది ఆ వెయ్యి ఆటో ఏంటో నేను సడన్ గా బయలుదేరి వచ్చావు డాక్టర్ కలవాలరా అన్నయ్య అసలు ప్రాబ్లమ్ ఏంటన్నయా నొప్పిరా చా ఇక్కడ మొదలవుద్దురా పక్కకి వెళ్తుంది ఇలా వెనక్కొస్తురా అమ్ము ఇలా ముందుకొచ్చుడొచ్చి అలా వెళ్ళిపోద్దా బాగుంది అన్నయ్యా నొప్పే నువ్వు చెప్పిన పద్ధతి బాగుంది కేసు కేస్ని తిరిగిపోండి ఆల్రెడీ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నావా నొప్పి మరి ఎక్కువగా ఉందమ్మా చూస్తే తెలియట్లేదా తెలుస్తుందనే అన్ని డాక్టర్ గారు రమ్మంటున్నారు మాట్లాడుతున్నాను కదా

బాబు పెద్ద మెంట్లో ఉన్నాడు సారీ కూడా చెప్పుకుంటే సార్ ఎలా కొంప తీసి అన్నయ్య ఆపరేషన్ కానీ చేసేస్తున్నారా ఏంటి ఎవడవాడు పేరు తెలియదు ఎక్కడ ఉంటాడు ఫోన్ లో మాత్రం మెహిందీ అని చెప్పాడు ఇక్కడున్నావా ఏంటే చేయగలుగుతుంది డాక్టర్ చూపిద్దామా నీళ్ళు తగ్గిపోద్ది ఏంట్రా మందులే రాసా ఏదో ఇంజక్షన్ ఇచ్చాడ్రా నువ్వు ఆయనకిచ్చావా నీకు ఇచ్చాడు చూసావా మర్చిపోయా రెండు వేల చిల్లర ఉందా లే సార్ వెయిట్ అన్న ఇవి గ్రూప్ ఆఫ్ అపార్ట్మెంట్స్ అన్న